అందరికీ నమస్కారం. సో ఇవాళ మనం మోకాలు నొప్పుల గురించి అండ్ దాంట్లో కూడా స్పెసిఫిక్ ఆస్టియో ఆర్థరైటిస్ అన్న కండిషన్ గురించి మాట్లాడదాం. నా పేరు డాక్టర్ సంతోషి కురాడా and I'm consultant pain physician at Alleviate Pain Clinics, Bengaluru. ముందు కాలంలో ఏంటంటే మోకాలు నొప్పులు అంటే ఒక సీనియర్ సిటిజన్కి ప్రమోషన్ వచ్చింది అన్న ఒక ఐడియా ఉండేది అందరి మధ్యలో. కానీ ఇప్పుడు ఏంటంటే నో మోకాలు నొప్పులు అనేది చాలా కామన్ అయిపోయాయి. సో మనం even thirty thirty five years ఏజ్లో కూడా ఈ మోకాలు నొప్పులు అనేవి ఆ, మొదలవుతున్నాయి. So one of the most common causes ఈ నీ మోకాలు నొప్పులది ఏంటంటే ఆస్టియో ఆర్థరైటిస్. ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఏంటంటే it is a condition where మొత్తం జాయింట్ is affected. So ఈ జాయింట్ అనేది ఎందుకు అఫెక్ట్ అవుతుంది అంటే జాయింట్ లోపల ఉండాల్సిన ప్రొటెక్టివ్ లేయర్స్, అది కార్ట్లేజ్ అవ్వచ్చు, ఆ గుజ్జు అవ్వచ్చు, ఆర్ సైనోవియల్ ఫ్లూయిడ్ అన్న లూబ్రికేటింగ్ ఫ్లూయిడ్ అవ్వచ్చు, ఇదేంటంటే క్రమక్రమంగా ఇవి తగ్గుతూ వెళ్తాయి. సో ఈ తగ్గు తగ్గుతున్నప్పుడు ఏమవుతుందంటే ఎముకల మధ్యలో ఉండాల్సిన సాఫ్ట్ స్ట్రక్చర్స్ అన్నీ తగ్గిపోయి ఎముకలు రెండు దగ్గరికి వస్తాయి. సో ఆ ఎముకలు దగ్గరికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే లోపల ఫ్రిక్షన్ ఎక్కువ అయ్యి బోన్ డ్యామేజ్ అనేది కూడా మనం ఎక్కువ చూస్తాం. One of the main important things ఏంటంటే లైఫ్ స్టైల్. సో ఈ లైఫ్ స్టైల్ అన్న దాంట్లో కొంతమందికి జాబ్స్లో చాలా ఎక్కువసేపు నుంచోవాల్సి వస్తుంది, ఆర్ బరువులు ఎక్కువ ఎత్తాల్సి వస్తుంది, లేకపోతే ఈ ఆమ్, రైతులకి ఏంటంటే ఆ స్క్వాటింగ్ పొజిషన్లో, అంటే మన మోకాల మీద కూర్చోవడం ఎక్కువ ఉంటుంది. సో వీళ్ళందరికీ ఏంటంటే డైరెక్ట్గా జాయింట్ ఎఫెక్ట్ అవుతుంది. జాయింట్ మీద భారం ఎక్కువ అయ్యి జాయింట్లో ఈ ఆస్టియో ఆర్థరైటిస్ అనేది తొందరగా మొదలవుతుంది. అలాగే ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళ వెయిట్ ఎక్కువ అయ్యి మోకాల మీద ప్రెషర్ కూడా ఎక్కువ అవుతుంది. సో వాళ్ళల్లో కూడా మనం ఈ ఆస్టియో ఆర్థరైటిస్ అనేది కొంచెం ఎర్లీ ఏజ్లోనే చూస్తాం అన్నమాట. అది కాకుండా జెనెటిక్స్ అనేది definitely it has a role to play. So genetics అంటే ఫ్యామిలీ హిస్టరీ ఉండగా ఆస్టియో ఆర్థరైటిస్ అనేది ఇంకొంచెం తొందరగా మొదలవచ్చు. అలా ఒకవేళ ఓల్డ్ ఇంజరీస్ ఉంటే, అంటే చి- చిన్న వయసుల్లో ఏమన్నా ఇంజరీ అయ్యి, నీ జాయింట్లో ఏమన్నా లిగమెంట్ ఇంజరీస్ అయ్యి, లేకపోతే మాంసఖండాల్లో ఇంజరీస్ అయ్యి అ- అవడం మూలాన కూడా ఈ ఆస్టియో ఆర్థరైటిస్ అనేది చాలా కామన్గా చూస్తాము. అండ్ అందరికీ ఏజ్ రిలేటెడ్ ఆర్థరైటిస్, దీన్ని స్పెసిఫిక్గా మేము ఏజ్ రిలేటెడ్ ఆర్థరైటిస్ అంటాం మెడికల్ ఫీల్డ్లో. ఎందుకంటే ఏజ్ అవుతున్న కొద్దీ, గడుస్తున్న కొద్దీ ఈ అన్ని జాయింట్లలోనూ ఈ ప్రొటెక్టివ్ స్ట్రక్చర్స్ అనేది క్రమక్రమంగా తక్కువ అవుతూ పోతాయి. సో ఇలా అవుతున్నప్పుడు ఏంటంటే ఆ జాయింట్ అన్నది యాజ్ సచ్ ఎఫెక్ట్ అయ్యి ఈ ఆస్టియో ఆర్థరైటిస్ అన్నది ఎక్కువ అవుతూ వెళ్తుంది.
ఫస్ట్ మెయిన్ ఏంటంటే నొప్పి. సో మనకి నొప్పి అనేది ఈ ఆస్టియోఆర్థరైటిస్ మొదలవగానే మనకి మైల్డ్ పెయిన్ అన్నది ఉంటుంది. అండ్ ఆ పెయిన్ యూజువలీ ఏంటంటే లోపల వైపు ఎక్కువ ఉంటుంది, అంటే మన మోకాలు లోపల వైపు ఎక్కువ ఉంటుంది. సో ఆ నొప్పి అలా ఎక్కువ అవుతూ వెళ్తుంది. యాజ్ the disease అనేది ఎక్కువ అవుతున్న కొద్దీ ఈ నొప్పి కూడా మనకి ఎక్కువ అవుతూ తెలుస్తుంది. నొప్పితో పాటు కొన్నిసార్లు వాపు కూడా తెలియచ్చు మనకి. వాపు లేకపోతే కొంచెం ఆ ఇంకో కాలుతో కంపేర్ చేస్తే కొంచెం ఈ మోకాలు వేడిగా అనిపించవచ్చు, ఆర్ మనకి మూవ్మెంట్ తక్కువ అయినట్టు అనిపించవచ్చు, టక్ టక్ అంత అని సౌండ్ వినిపించవచ్చు. అండ్ లాస్ట్ స్టేజెస్లో ఏంటంటే కంప్లీట్గా మోకాళ్ళలో మూవ్మెంట్ తక్కువ అయిపోయి స్టిఫ్ అయిపోతుంది జాయింట్ అంతా. సో ఈ స్టేజెస్ అన్నది ఎలా క్లాసిఫై చేస్తామంటే or early, mild, moderate, severe or one, two, three, four అన్నది. సో ఈ పిక్చర్లో మీరు చూస్తుంది ఈ పైనున్న ఎముక, తొడలో ఉన్న ఎముక, ఇది కింద కాల కాల్లో ఉన్న రెండు ఎముకలు. సో ఈ ఎముకల మధ్యలో ఉండాల్సిన ఈ కార్టిలేజ్ అన్నది, గుజ్జు అనేది తగ్గుతూ వెళ్తుందన్నమాట, క్రమక్రమంగా తగ్గిపోతుంది. సో ఈ తగ్గిపోయినప్పుడు ఆస్టియో ఆర్థరైటిస్ అన్న కండిషన్లో ఈ లోపల వైపు ఈ మధ్య ఎముకల మధ్యలో ఉన్న గ్యాప్ తగ్గుతుంది. సో ఈ గ్యాప్ తగ్గుతున్న బట్టి మనం స్టేజ్ మీద క్లాసిఫై చేస్తాం. సో ఈ ఎర్లీ మైల్డ్ మాడ్ మైల్డ్ ఆస్టియోఆర్థరైటిస్లో ఏమవుతుందంటే గ్యాప్ కొంచెం తగ్గుతుంది. Then two, three ఈ రెండు మోడరేట్ ఆస్టియోఆర్థరైటిస్. సో ఈ మోడరేట్ ఆస్టియోఆర్థరైటిస్లో గ్యాప్ తగ్గుతుంది, మనకి బోన్ డ్యామేజ్ చూస్తాము, అండ్ ఆల్సో బయట వైపు కూడా ఎఫెక్ట్ అవ్వేది కనబడుతుంది. లే లేట్ స్టేజెస్లో, లాస్ట్ స్టేజెస్లో ఏమవుతుందంటే గ్యాప్ పూర్తిగా తగ్గిపోయి ఎముకు ఎముక ఎముక టచ్ అవుతాయి. టచ్ అయ్యి ఈ ఎముకది మామూలుగా ఉండాల్సిన ఫ్రీ మూవ్మెంట్, అంటే మనం కాళ్ళు మడచగలిగేది తగ్గిపోతుంది. తగ్గిపోయి కొన్నిసార్లు ఏమవుతుందంటే నీ అన్నది ఆ నీ జాయింట్లో గ్యాప్ తగ్గిపోయి నీ వంగుతుంది, మన మోకాలు వంగిపోతుంది, కాలు వంగినట్టు అనిపిస్తుంది. సో ఆ వంగడంలో ఏమవుతుందంటే ఇది లాస్ట్ స్టేజ్. అండ్ ఈ నార్మల్గా మనం ఫ్రీగా మూవ్మెంట్ అన్నది కూడా తగ్గుతుంది. సో ఇది లాస్ట్ స్టేజ్కి వెళ్తున్నట్టు, అంటే స్టేజ్ ఫోర్. సో ప్రివెన్షన్లో మెయిన్ ఏంటంటే మనం ఫోకస్ చేయాల్సింది regular exercise. So regular exercise చేయడంతో సపోర్టింగ్ స్ట్రక్చర్స్, అంటే నీ జాయింట్లో ఉన్న సపోర్టింగ్ స్ట్రక్చర్స్, లిగమెంట్స్ అవ్వచ్చు, మాంసఖండాలు అవ్వచ్చు, అవి స్ట్రాంగ్గా ఉంటాయి. సో అవి కూడా ఎముకలతో పాటు అవి కూడా ఒక సపోర్ట్ ఇస్తుందన్నమాట నీ జాయింట్కి. Second, weight management. So ముందు మనం మాట్లాడుకున్నట్టు మనం ఎప్పుడూ ఒక కాన్స్టెంట్ వెయిట్ అనేది మేనేజ్ చేయాలి. సో ఆ వెయిట్ ఎక్కువ అవుతున్న కొద్దీ మోకాల మీద స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. సో మోకాల మీద స్ట్రెస్ ఎక్కువ అయినప్పుడు మనకి లోవర్ బ్యాక్ ఎఫెక్ట్ అవ్వచ్చు, యాంకిల్ కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు.
సో ఈ ట్రీట్మెంట్ ఆప్షన్స్లో ఏంటంటే బేస్డ్ ఆన్ the stage, అంటే మనం ఇప్పుడు అది మైల్డ్, మోడరేట్, సివియర్ స్టేజెస్ మీద బేస్డ్ ఉంటుంది. సో మైల్డ్లో ఏంటంటే ఇప్పుడు మనకి ఆ, ఒక నెల రెండు నెలలుగా నొప్పి మొదలైంది, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది అన్న టైంలో ఏంటంటే మా- కొంచెం ఫిజియోథెరపీ చేయించుకుని అండ్ నీ జాయింట్ని కొంచెం కేర్ తీసుకుని ఆమ్, ఇంట్లో అది ఆయిల్ మసాజ్ అవ్వచ్చు ఆర్ హాట్ వాటర్ బ్యాగ్ పెట్టుకోవచ్చు. ఇలాంటి హోమ్ రెమెడీస్ చేస్తే నొప్పి అనేది మోస్ట్ ఆఫెన్ తగ్గిపోతుంది. దాని తర్వాత regular exercise and weight management చేస్తే మనకేంటంటే మోకాల మీద మనం ఫోకస్ ఎక్కువ చేసుకుని మోకాల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలన్నమాట. ఈ కండిషన్ మొదలైనప్పుడు అది క్రమక్రమంగా ఆ లోపల ఉన్న గుజ్జు తగ్గిపోతూ పోతుంది. సో ఆ గుజ్జు తగ్గిపోవడం మనము ఎలా దాన్ని ప్రాసెస్ని ఎలా స్టాప్ చేయొచ్చు అంటే ఆ దాన్నే రీజనరేటివ్ మెడిసిన్ అంటన్నమాట. సో ఈ రీజనరేటివ్ మెడిసిన్లో మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి stem cells, next plasma therapy or platelet rich plasma therapy, and third ఏంటంటే ప్రోలోథెరపీ. సో ఈ stem cells and platelet rich plasma థెరపీలో ఏంటంటే మనం సొంత సొంత బాడీ నుంచి, అది బ్లడ్ నుంచి అవ్వచ్చు ఆర్ ఫ్యాట్ సెల్స్ నుంచి అవ్వచ్చు, గ్రోత్ ఫ్యాక్టర్స్ని ఎక్స్ట్రాక్ట్ చేసి డైరెక్ట్గా నీ జాయింట్ లోపల వేస్తాం. సో ఈ నీ జాయింట్ లోపల వేసినప్పుడు ఏమవుతుంది? ఆ లోపల ఆ గుజ్జు అరిగిపోతూ పో- పోతున్నది అది స్లో అవుతుంది. సో ఆ స్లో అవ్వడం అంటే ఏంటి? మనకి ఇయర్ నార్మలీ యావరేజ్ ఇండివిజువల్లో ఏంటంటే ఈ గుజ్జు అరిగిపోవడము ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది ఇయర్ ఆన్ ఇయర్ అవ్వచ్చు. కానీ మనం ఈ రీజనరేటివ్ మెడిసిన్ అన్న ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఈ గుజ్జు అరిగిపోవడము instead of ten fifteen percent మనం ఒక two percent, less than five పర్సెంట్కి తీసుకుని రావచ్చు అనమాట. సో అప్పుడు ఏంటి, మనం డిజీజ్ ఆస్టియో ఆర్థరైటిస్ అన్న కండిషన్ని మనం ఆ, మనకి ఎక్కువగా అఫెక్ట్ అవ్వకుండా మోకాల్ని ప్రొటెక్ట్ చేసుకుంటున్నాం. కానీ ఈ రీజనరేటివ్ మెడిసిన్లో ఇప్పుడు ఈ చాలా ఫాల్స్ ప్రాపగాండా ఏంటంటే లోపల మేము లోపల కార్టిలేజ్ని రీగ్రో చేస్తున్నాము అని. కానీ లోపల కార్టిలేజ్ని రీగ్రో చేయడం అన్నది ఇప్పటి వరకు ఎవరు కనిపెట్టలేదు. కానీ కార్టిలేజ్ ప్రొటెక్షన్, కార్టిలేజ్ ప్రొటెక్ట్ చేయడం మాత్రం ఈ రీజనరేటివ్ మెడిసిన్తో especially in mild to moderate osteoarthritis కేసెస్లో మనం చేయొచ్చు. Next last stage of osteoarthritis అంటే స్టేజ్ ఫోర్. సో ఈ లేట్ స్టేజెస్లో ఏంటంటే డిపెండింగ్ ఆన్ ఈ మనకి మోకాళ్ళలో మూవ్మెంట్ ఉందా లేదా చూసుకోవాలి, మోకాలు ఎంత బెండ్ అయ్యాయి అంటే ఆ కాళ్ళు కాళ్ళు షేప్ ఎంత మారిపోయింది, నెక్స్ట్ నొప్పి ఎంత ఎక్కువగా ఉంది, ఇవి చూసుకుని డిఫరెంట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. సో ఈ లాస్ట్ స్టేజ్లో most of the time as pain as a pain management specialist మేము చేయగలిగేది పాలియేటివ్ ట్రీట్మెంట్స్, అంటే నొప్పి తగ్గించడానికి There are different treatments మనం చేయగలిగింది. Genicular nerve radio frequency ablation అని ఒక ప్రొసీజర్ ఉంటుంది. దాంట్లో ఏంటంటే కొన్ని నరాలు ఉంటాయి, ఉట్టి ఆ, మన మోకాల నుంచి మెదడు దాకా తీసుకెళ్లే పెయిన్ సిగ్నల్స్ని తక్కువ చేయడానికి. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే ప్రోలోథెరపీ అన్న ఒక ట్రీట్మెంట్ ఉంటుంది. ఈ ప్రోలోథెరపీలో మేము ఎక్కువగా టార్గెట్ చేసేది మాంసఖండాల్ని, లిగమెంట్స్ని. సో ఈ ప్రోలోథెరపీ అన్నది చేస్తున్నప్పుడు ఈ మాంసఖండాలు, లిగమెంటు స్ట్రాంగ్ అయినప్పుడు నీ జాయింట్కి సపోర్ట్ కూడా పెరుగుతుంది. సో ఆ కేసెస్లో ఏంటంటే మోస్ట్ ఆఫ్ the time నొప్పి కూడా తగ్గచ్చు by sixty to seventy percent. So మీకు తెలిసిన వాళ్ళల్లో ఎవరన్నా, మీ ఫ్యామిలీలో ఎవరన్నా ఈ దీర్ఘకాలపు నొప్పులతో సఫర్ అవుతుంటే you can visit Alleviate Pain Clinic, Bengaluru. Thank you.